అన్న నమస్తే, మీ వాడు ఉన్నాడానే?
నమస్తే. ఉన్నాడే, లోపల ఉన్నాడు. దా, ఏది అట్టున్నావు?
మా ఒకటి దోస్తులు గోవా పోతారట, వీడు పోతాను ఒకటే గోల. ఏడ తేవాలి 20-30 వేలు?
50,000 30,000 ఎందుకైతే? మావాడు మొన్ననే పోయిండు, 4,500 అయినాయి. రేయ్ రే ఆఫీసరు. అంకుల్ నమస్తే. రేయ్, మీ ఫ్రెండ్ తిలక ఎవడో ఉండేగారా గోవాలా, అది చెప్పు అంకుల్కి. తమ్ముడు గోవా పోతానరా, 4,500 తోటి 3 రోజులు తిరిగి వచ్చు అంకుల్. 20-30 వేలు ఏం కావు. మా ఫ్రెండ్ ఉన్నాడు తిలక్ అని గోవాలో. ఫస్ట్ రోజు బ్యాచర్స్ అనుకో, రష్యన్ పబ్కి తీసుకెళ్తాడు. ఫుల్ అన్లిమిటెడ్ డ్రింక్స్, ఫుల్ పోసుకోవచ్చు. అదే ఫ్యామిలీ అనుకో, అదే రోజు నైట్ క్రూజ్ షిప్ పార్టీ ఉంటుంది, ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు ఫ్యామిలీ మొత్తం. సెకండ్ రోజు ఏంటంటే డే మొత్తం సముద్రంలో ఉంటాం అంకుల్. మొత్తం మనం సినిమాల్లో చూస్తాం కదా, పైన పారాషూట్ ఎగిరేది, వాటర్లో ఇట్లా గుంజుకపోయేది, అవి మొత్తం చేయొచ్చు. మొత్తం వాటర్ యాక్టివిటీస్ మొత్తం చేపిస్తాడు మనతోటి. మార్నింగ్ తీసుకెళ్తే ఈవినింగ్ 7కి మళ్ళీ మనల్ని రూమ్లో దింపుతాడు. మూడో రోజు ఏంటంటే మనకి నార్త్ గోవా చూస్తామా, సౌత్ గోవా చూస్తామా, రెండిట్లలో మన ఇష్టం, ఏది చూస్తామంటే అది తిప్పుతాడు. సో ఈ 3 రోజులు మనం ఎటు తిరగాలనుకున్నా మన రూమ్ దగ్గరికి ఏసీ బస్ వస్తుంది, రూమ్ దగ్గరనే డ్రాప్ చేసి వెళ్ళిపోతుంది. ఏసీ రూమ్స్ ఇస్తాడు, డబుల్ బెడ్ రూమ్, బీచ్ కి 50 మీటర్స్ దూరంలో రూమ్ ఇస్తాడు. సో టోటల్ ఇవన్నీ 4,500 ప్యాకేజీలో ఇస్తాడు. ఏం అడ్వాన్స్ కూడా ఏమి ఇవ్వకండి. మీరు గోవాలో దిగాక అతనికి ఫోన్ చేయండి, చిన్న ప్యాక్ గోవా మొత్తం చూపిస్తాడు. Tilak tours and travels. చూసినావా మావాడు ఎటు చెప్పిండు, గుక్క తిప్పకుండా చెప్పిండు. అదే చదువు గురించి అడుగు, పండేసి కోసినా ఒక్క ముక్క రాదు లోడగాడి.